మంత్రికి దాన్ని క్యాంప్ ఆఫీస్గా పెట్టుకునే అధికారం లేదు, ఆ హక్కు లేదు. అది ప్రజల ఆస్తి. వాస్తవానికి ఎప్పుడో వంద సంవత్సరాల క్రితం నిజాం కాలంలోనే మొదలైన ఎవరైనా స్టేట్ గెస్టులు వస్తే ఆతిథ్యం ఇవ్వటానికి ఏర్పాటు చేసిన గెస్ట్ హౌస్ అది, వసతి గృహం. ఆ తర్వాత కాలంలో కూడా అది అట్లాగే కొనసాగింది. ఎవరు వచ్చినా ప్రభుత్వానికి సంబంధించిన పెద్దలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఐఏఎస్ అధికారులు, సీనియర్ అధికారులు కావచ్చు, లేదా హైకోర్టు జడ్జిలు కావచ్చు, ఇతర గెస్టులు ఎవరు వచ్చినా రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఎక్కడి నుంచి వెళ్ళి వచ్చినా వాళ్ళు ఉండటానికి, వాళ్ళకు వసతి కల్పించడానికి ఏర్పాటు చేయబడ్డ గెస్ట్ హౌస్ అది. అది మేము ఉండగానే ఆనాడు నల్గొండ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి గారి రిక్వెస్ట్ మేరకు ఆ రోజు కేసీఆర్ గారు వచ్చినప్పుడు మేము రిక్వెస్ట్ చేస్తే దానికి వెంటనే డబ్బులు శాంక్షన్ చేసి మంచిగా కట్టండి, ఒకటి రెండు కాదు ఒక ఐదారుగురు విఐపీలు వచ్చినా ఉండేటట్లు ఉండాలి అని చెప్పి ఆరు సూట్లతో నిర్మాణం చేయాలని చెప్పి ప్లానింగ్ కూడా మొత్తం కేసీఆర్ గారే చెప్పి చేయించిన
అప్పటికే స్లాబ్లు కూడా
వసతి గృహం అది. అది ప్రజాప్రతినిధులకు కావచ్చు, అధికారులకు కావచ్చు, న్యాయ వ్యవస్థకు సంబంధించిన జడ్జిలు ఇతరులు వచ్చినప్పుడు కావచ్చు, అటువంటి వాళ్ళ కొరకు ఇతర విఐపీలు ఎవరు వచ్చినా వాళ్ళ బస కొరకు ఇచ్చింది అది. దాన్ని ఎట్టి పరిస్థితులలో కూడా ఆ పర్పస్లోనే వాడాలి వాడాలి తప్ప అది నేను సొంతంగా పెట్టుకుంటా అనే పిచ్చి మాటలు మాట్లాడొద్దు. ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ వేరే ఉంది, ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో మీ కార్యక్రమాలు చేసుకోవచ్చు. ఒకవేళ మంత్రిగా నీకు ఇంకా పెద్దది కావాలంటే అవతల పక్కన ఉన్నాయి, ఇంతకుముందు నా క్వార్టర్స్ ఉన్నాయి, ఒకటి కాకపోతే రెండు క్వార్టర్లు బాగు చేయించుకో, ఆ రెండు నీ చేతుల్లో ఉంది, చాలా పైసలు ఉన్నాయి అంటున్నావు కాబట్టి వాటిల్లో పెట్టుకో తప్ప ఇది నల్గొండకు ఒక ఐకాన్ లాగా, నల్గొండ గౌరవాన్ని పెంపొందించేలాగా, ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన విఐపీలందరికీ సౌకర్యవంతంగా ఉండేలాగా ఏర్పాటు చేసిన గెస్ట్ హౌస్ అది, స్టేట్ గెస్ట్ హౌజు. దానికి ఆ పర్పస్కే వాడాలి తప్ప నేను సొంతానికి నా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటా అంటే అది సరైనది కాదు. ఎట్టి పరిస్థితులలో.